Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Konda Surekha గారు మండల పరిషత్ అధ్యక్షురాలి అంటే ఎంపీపీగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు konda surekha గారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. తర్వాత తెరాసలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో మళ్లీ కాంగ్రెస్లోకి వచ్చారు. ఆ ఎన్నికల్లో పరకాల నుంచి పోటీ చేసి ఓటమి చెందిన ప్రస్తుత ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచి విజయం సాధించారు konda surekha గారు. konda surekha గారు పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదిన జన్మించారు. పంచనగిరి, వరంగల్ జిల్లా గీసుకొండ మండలం పంచనగిరి వీరి స్వగ్రామం. konda surekha గారి విద్యార్హత బీకాం. తుమ్మా రాధ, తుమ్మా చంద్రమౌళి ఈమె తల్లిదండ్రులు. భర్త కొండా మురళీధర్రావు, కుమార్తె సుస్మిత పటేల్ వీరి కుటుంబం. రాజకీయ ప్రస్థాన విషయానికి వస్తే konda surekha గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో గీసుకొండ మండల పరిషత్ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో వరుసగా రెండుసార్లు శాయంపేట ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది పరకాల నుంచి ఎమ్మెల్యేగా ఎన్నిక. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో వరంగల్ తూర్పు ఎమ్మెల్యేగా విజయం, భారాసలో చేరిక. రెండు వేల పద్దెనిమిదిలో భారాస టికెట్ ఇవ్వకపోవడంతో కాంగ్రెస్లో చేరి పరకాల నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో గెలుపొంది మంత్రి పదవిని అధిష్ఠించారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.